ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం భారీగా పెరిగింది. ప్రాజెక్టు ఇన్ఫ్లో ఐదు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల పద్దెనిమిది క్యూసెక్లుగా ఉంది. అవుట్ఫ్లో ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై క్యూసెక్లని అధికారులు తెలిపారు. ఇక పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలు ఉండగా ఇక ప్రస్తుతం రెండు వందల అరవై ఒకటి పాయింట్ మూడు టీఎంసీల నీరు ఉంది. నాగార్జున సాగర్ జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. కుడి ఎడమ కాలువల ద్వారా నీళ్లు విడుదల చేస్తూ ఉన్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా భారీగా వరద చేరుకుంటోంది. ఇప్పటికే దానికి లిమిట్ కి మించినటువంటి వరద ఫ్లో చేరినట్టుగా కూడా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్,
సంధ్య, ఇరు రాష్ట్రాల వరప్రదాయనిగా ఉన్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద నీరు ఎగువ నుంచి వచ్చి చేరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. గత పది రోజుల ముందర డెడ్ స్టోరేజ్ కంటే దిగువన ఉన్నటువంటి ప్రాజెక్టు ఈ రోజు గరిష్ట నీటి మట్టానికి చేరువకి చేరుకున్న పరిస్థితి ఉంది. ఐదు వందల డెబ్బై నాలుగు అడుగుల నీటి మట్టానికి చేరుకుంది. అంటే ఇటు ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు అయితే ప్రస్తుతం ఐదు వందల డెబ్బై నాలుగు అడుగులకి చేరుకున్న పరిస్థితి మనం చూడవచ్చు. మొత్తం అంటే గత కొన్ని రోజులుగా ఎగువ నుంచి భారీగా వరద నీరు అనేది వచ్చి చేరుతున్నది ఆ ప్రాజెక్టుకి. ప్రస్తుతం ఇటు ఇన్ఫ్లోగా ఐదు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల పద్దెనిమిది క్యూసెక్ల నీరు వచ్చి చేరుతుంది. అదేవిధంగా అవుట్ఫ్లోగా ఇటు విద్యుత్ ఉత్పత్తి కావచ్చు, అదేవిధంగా కుడి కాలమ ఎడమ కాలమకు సంబంధించి మొత్తం నీటి విడుదల కొనసాగుతున్న నేపథ్యంలో ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై క్యూసెక్ల నీరు అవుట్ఫ్లోగా వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అంటే ప్రస్తుతం మూడు వందల పన్నెండు టీఎంసీలు గరిష్ట అంటే మొత్తం టీఎంసీలు ఈ ఇటు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు అయితే ప్రస్తుతం నీటి నిల్వ సంబంధించి రెండు వందల అరవై ఒక్క టీఎంసీలు ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరొక పది నుంచి ఇరవై టీఎంసీల నీరు ప్రాజెక్టుకు చేరినట్టయితే డ్యామ్ గేట్లు ఎత్తేందుకు అవకాశం కనిపిస్తా ఉంది. అంటే ప్రస్తుతం ఏదైతే ఇటు ఐదు వందల డెబ్బై నాలుగు అడుగులకు చేరుకున్న పరిస్థితి ఉంది. అయితే ఐదు వందల ఎనభై అడుగుల ఫిగర్ దాటిన తర్వాత ఎప్పుడైనా గేట్లు ఎత్తేందుకు క్రస్ట్ గేట్లు ఎత్తి కింద దిగువకి నదిలోకి నీటి వదిలే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అంటే రేపు ఉదయం అంటే రాత్రి వచ్చే ఇన్ఫ్లోని బట్టి రేపు ఉదయం కానీ లేదంటే రేపు సాయంత్రానికి కానీ క్రస్ట్ గేట్లు ఎత్తే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఒకవేళ ఇప్పుడు వస్తున్న ఇన్ఫ్లో యథావిధిగా కొనసాగినట్లయితే రేపు మధ్యాహ్నం తర్వాత ఏ క్షణమైనా గేట్లు ఎత్తే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అయితే ఇప్పటికి ఇటు కుడి కాలువకి ఎడమ కాలువకి సాగునీటి వదులుతున్న నేపథ్యంలో ఇటు ఎడమ కాలువకి సంబంధించి నాలుగు వేల క్యూసెక్ల నీటిని వదులు చేస్తూ విడుదల చేస్తున్నారు. అయితే అక్కడ పన్నెండు వేల వరకు కూడా వదులుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికి ఇటు అధికారులు అంటే సాగునీటిని విడుదల చేసినప్పటికీ కూడా మొదట చెరువులు నింపేందుకు ప్రాధాన్యత ఇవ్వాలి, రైతులు ఎవరు మళ్లించుకోవద్దని చెప్పి జిల్లా యంత్రాంగం ఆదేశాలు జారీ చేసింది. అయితే రైతులు ఇప్పటికిటు డ్యామ్ గరిష్ట నీటి మట్టానికి చేరుకుండటం, మరొక ఒక్క రోజులోనే ఇటు మొత్తం నీటిని అంటే దిగువకు వదులుతున్నారు. అంటే కష్టగేట్ల ద్వారా పోయే నీళ్ళంతా కూడా సముద్రం పాలవుతుంది కాబట్టి పదివేల క్యూసెక్ల నీరు ఎడమ కాలువకు వదిలితే రైతులు వాడుకోవడానికి, అదేవిధంగా చెరువులు నింపడానికి కూడా వేగంగా సరిపోతుంది. కాబట్టి ఇటు ఎడమ కాలువకు అంటే సాగునీటి అవసరాల కోసం నీటి విడుదల అనేది పెంచాలని చెప్పి అయితే రైతులు కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా మాత్రం గత పది పదిహేను రోజుల క్రితం ఎటువంటి ఆశలు లేని ఆయకట్టు రైతులు ఈ రోజు మొత్తం సంతోషంగా సాగు పనులు ప్రారంభించిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రస్తుతం వస్తున్నటువంటి ఇన్ఫ్లో చూసుకున్నట్టయితే ఈసారి అంటే గతంతో ఏదైతే సీజనల్ గా ఎప్పుడు ఎంత నిండుతుందో అదే స్థాయిలో, అంటే గత ఏడాది మాత్రం ఎటువంటి వరద రాలేదు ఎగువ నుంచి. కానీ అంతకుముందు ఎప్పుడైనా కానీ ఆగస్టు చివరి వరకు కూడా సాగునీటి అనేది విడుదల అనేది కొనసాగుతుంది. కానీ ఈసారి కొంత ముందుగానే అగ నీటి విడుదల అనేది కొనసాగిన నేపథ్యంలో సాగు పనులు కూడా విస్తృతంగా చేపట్టారు. అదేవిధంగా ఏదైతే ఇటు ఎడమ కాలువకి సంబంధించిన నీటి విడుదల అనేది పెంచాలని రైతులు కోరుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. సంధ్య
అయితే రోజు రోజుకి వరద ఉధృతి పెరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో వరద ఉధృతి మరింత పెరిగితే ఆ గేట్లను ఓపెన్ చేసే ఆస్కారం ఎంతవరకు ఉండొచ్చు?
సంధ్య అంటే ప్రస్తుతం ఐదు వందల డెబ్బై నాలుగు అడుగుల వద్ద నీటి మట్టం ఉంది. అయితే నాగార్జున సాగర్ గరిష్ట నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు, అంటే ఐదు వందల ఎనభై అడుగులు దాటిన తర్వాత ఎగువ నుంచి వచ్చే వరదను బట్టి అంటే దాదాపు ఇటు సాధారణంగా ఎనభై ఐదు అడుగుల దాటిన తర్వాతే క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతారు. అయితే ఐదు వందల ఎనభై తర్వాత ఎగువ నుంచి భారీగా ఇన్ఫ్లో వస్తున్న సమయంలో ఇంకా అంటే రివర్ బేసిన్లో కనుక ఎగువన భారీ వరదలు వస్తున్నాయి కాబట్టి కొంచెం ప్రాజెక్టులో ఖాళీ ఉంచాలి, ఇంత టీఎంసీలు ఖాళీ ఉంచాలని ఒక గైడ్లైన్స్ వస్తుంది. ఆ గైడ్లైన్స్ ని బట్టి అవసరమైతే ఎక్కువ టీఎంసీలు ఖాళీ ఉంచాలంటే మాత్రం ఐదు వందల ఎనభై తర్వాత ఏ క్షణానైనా గేట్లు ఎత్తే అవకాశం ఉంటుంది. సాధారణంగా మాత్రం ఐదు వందల ఎనభై ఐదు తర్వాత ఎత్తుతారు కాబట్టి ఐదు వందల ఎనభై ఐదు అంటే రేపు మధ్యాహ్నం తర్వాతకి ఈ ప్రాజెక్టు చేరుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇటు నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇతర అంటే శ్రీశైలంతో పోలిస్తే కొంత భిన్నంగా ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే కిందంతా కూడా దగ్గరగా ఉన్నప్పటికీ ఇది ఎగువ అంటే నీటి మట్టం పెరుగుతున్న కొద్దీ దీని వైశాల్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నిన్న మొన్న ఒక్కసారిగా పది అడుగుల నీటి మట్టం ఒకే రోజు పెరిగినప్పటికీ కూడా ఈ ఈ చివరికి వచ్చిన సమయంలో అంటే గరిష్ట నీటి మట్టానికి చేరుకున్న సమయంలో కేవలం ఐదు అడుగుల నీటి మట్టం మాత్రమే ఒకరోజు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఇన్ఫ్లో చూస్తే ఐదు లక్షల ఇరవై ఒక్క వేల క్యూసెక్కుల నీరు అనేది చేరుతుంది. కానీ రియలైజ్డ్ ఇన్ఫ్లోగా చూసినప్పుడు ఇది కొంత తగ్గుతుంది. అంటే శ్రీశైలం నుంచి విడుదల చేసిన నీరంతా కూడా కేవలం అవుట్ఫ్లోగా ఉన్న నీరంతా కూడా నాగార్జున సాగర్కి చేరదు, ఇతర అవసరాలకు వాడుతుంటారు. అదేవిధంగా ఇటు కేవలం విద్యుత్ ఉత్పత్తి, అదేవిధంగా క్రస్ట్ గేట్ల ద్వారా వచ్చేటువంటి నీటి మొత్తం కూడా అందులో కూడా కొన్ని లిఫ్ట్లు ఉంటాయి, మధ్యలో కొంత మళ్లింపు ఉంది, అవన్నీ పోగా మిగిలిన నీళ్లు మాత్రమే ఇక్కడికి ఇన్ఫ్లో చేరుతుంటుంది. కాబట్టి రిలైజ్డ్ ఇన్ఫ్లో చూసుకున్నప్పుడు నాలుగు లక్షల ఇరవై వేలు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ ప్రాజెక్టు ఆ పరంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా రేపు మధ్యాహ్నం తర్వాత ఈ క్రస్ట్ గేట్లు ఎత్తే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. సంధ్య.
రైట్ చంద్రశేఖర్.